అందరికీ నమస్కారం. తెలంగాణకు సంబంధించి రైతు భరోసాపై అయితే కీలక వ్యాఖ్యలు అయితే చేశారు మంత్రి గారు. అయితే దానికి సంబంధించి rythu bharosa ఉన్న వాళ్ళకి ఎకరానికి ఎంత ఇస్తామని చెప్పేసి అంటున్నారు. అది ఎంత, అలాగే ఇక్కడ ఎంతమంది అర్హులు ఉన్నారనేది ప్రతిదీ కూడా ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందామండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే rythu bharosa సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా అందరికంటే ముందుగా మీకు తెలుస్తుంది. అందుకోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ rythu bharosa సంబంధించి రైతులకు 1, 2, 3, 4, 5 ఎకరాలు ఉన్న వాళ్ళకి మాత్రమే rythu bharosa అనేది అందిస్తామని మంత్రి గారు చెప్పడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. అది ఏంటంటే, నిజంగా పంట పండించే రైతులకు rythu bharosa అందాలన్నది తమ ప్రభుత్వ ధ్యేయమని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అన్నారు. అలాగే గత ప్రభుత్వం చేసిన తప్పులు తాము చేయబోమని రైతులతో సమావేశంలో చెప్పారు. రైతుల నుంచి అభిప్రాయ సేకరణ పూర్తయిన వెంటనే అర్హులైన వారి ఖాతాల్లోకి rythu bharosa నిధులు జమ చేస్తామని పేర్కొన్నారు. కాగా ఎకరానికి ఏడాదికి 15,000 చొప్పున ప్రభుత్వం రైతులకు ఇవ్వనుంది. దీన్ని బట్టి చూసుకుంటే ప్రతి ఏటా కూడా ఎకరం పొలం ఎవరైతే ఉంటుందో వాళ్ళకి 15,000 రూపాయల చొప్పున వారి వారి ఖాతాలో జమ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఇది ఒక శుభవార్తని చెప్పాలి. అయితే దీనికి సంబంధించి ఎవరైతే అర్హులు ఉంటారో వారికి మాత్రం వేస్తామని చెప్పేసి అన్నారు. అలాగే చాలామందికి ఏంటంటే రుణమాఫీ అయితే రాలేదని చెప్పేసి అంటున్నారు. 1.5 లక్షల వరకు రుణమాఫీ డబ్బులను ప్రభుత్వం రైతుల ఖాతాలో జమ చేయగా పలువురు తమకు రాలేదంటున్నారు. అయితే డబ్బులు అందని రైతులకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక సూచనలు చేశారు. చిన్న చిన్న పొరపాట్లతో కొందరికి మాఫీ కాలేదన్నారు. అలాగే అలాంటి వారంతా ఈ నెల 15 తర్వాత వ్యవసాయ అధికారులను కలిసి సమస్యలు వివరించాలి. ఆ తప్పులను సరిచేసి అర్హులకు రుణమాఫీ అందేలా అధికారులు చర్యలు తీసుకుంటారని తుమ్మల చెప్పారు. అయితే ఇప్పుడు రుణమాఫీ సంబంధించి ఎవరికైతే ఈ డబ్బులు రాలేదో వాళ్ళకైతే ఈ నెల 15వ తేదీ తర్వాత వ్యవసాయ అధికారులను కలిసి సమస్యలు వివరించాలని చెప్పడం అయితే జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరికి రైతుకి కూడా లబ్ధి చేకూరేలా అయితే ప్రభుత్వం చేస్తుందన్నమాట. ఇది మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.